రామాయణము శ్రీరామాయణము.
లంకానగరం వైపు, తన సంబంధీకుల వైపు ఎవరైనా చూడాలన్నా మాట్లాడాలన్నా భయపడాలనే నిర్ణయానికి రావణుడు వస్తాడు. అందువలన సీతను అపహరించి తన చెల్లెల్ని అవమానించిన వారికి తగిన గుణపాఠం చెప్పాలని భావిస్తాడు. అనుకున్నదే తడవుగా మారీచుడిని పిలిపిస్తాడు. రావణుడి దగ్గరకు వచ్చిన మారీచుడు తనను పిలిపించిన కారణం ఏమిటని అడుగుతాడు. జరిగిన సంఘటన గురించి అతనికి వివరించిన రావణుడు తను సీతను అపహరించాలనుకున్నట్లు చెబుతాడు. తన చెల్లెలు ముక్కు కోసి అవమానించిన రామలక్ష్మణులకు తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నానని రావణుడు అంటాడు. రామలక్ష్మణులను తాను చాలా ఇబ్బందులకు గురి చేయాలనుకుంటున్నానని, అందువలన తాను వాళ్లతో యుద్ధానికి దిగడం లేదని చెబుతాడు. బంగారు వన్నె కలిగిన లేడిలా మారిపోయి సీతకు కనిపించమని, ఆమెను ఆకర్షించమని అంటాడు. అప్పుడు సీత ఆ లేడిని తెచ్చివ్వమని రామలక్ష్మణులు కోరుతుందని, వాళ్ళు తరుముతుండగా తప్పించుకుంటూ ఆశ్రమానికి దూరంగా తీసుకువెళ్ళమని అంటాడు. రావణుడి మాటలు వినగానే మారీచుడు ఉలిక్కిపడతాడు. రామలక్ష్మణుల శక్తి సామర్థ్యాలు తెలియక అతను అలా మాట్లాడుతున్నాడని అంటాడు. విశ్వామిత్రుడి యాగానికి భంగం కలిగిస్తున్న తన తల్లి తాటకిని, తన సోదరులైన సుబాహుణ్ణి రామలక్ష్మణులు సంహరించారని చెబుతాడు. తాను చావు తప్పి కన్నులొట్టపై తప్పించుకొని పారిపోయానని అంటాడు. అలాంటి రాముడి జోలికి జీవితంలో వెళ్ళకూడదని తాను ఆ రోజునే అనుకున్నానని చెబుతాడు. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని తాను ఎన్నడూ ఊహించలేదని అంటాడు. రామలక్ష్మణులతో పెట్టుకోవాలనే ఆలోచన వచ్చినప్పటి నుంచే పతనం మొదలైనట్లుగా అనుకోవాలని, రాజ్యాలు సుఖభోగాలు కోరుకునేవారు వాళ్ళ జోలికి వెళ్ళకపోవడమే మంచిదని హితవు చెప్తాడు. అతను రామలక్ష్మణుల శౌర్య పరాక్రమాలను గురించి మాట్లాడగానే రావణుడు ఆగ్రహావేశాలకు లోనవుతాడు. అతనితో చెప్పించుకోవడానికి తాను సిద్ధంగా లేనని, తాను చెప్పినట్టుగా చేయమని ఆదేశిస్తున్నానని అంటాడు. తన మాట వినకపోతే తన చేతిలో చావు తప్పదని హెచ్చరిస్తాడు. దాంతో రావణుడి చేతిలో చావడం కంటే ధర్మపరుడైన రాముడి చేతిలో మరణించడమే మంచిదని భావించిన మారీచుడు అందుకు అంగీకరిస్తాడు. రావణుడు చెప్పిన ప్రకారం మారీచుడు బంగారు వన్నె కలిగిన లేడి రూపంలో రాముడి ఆశ్రమం దగ్గరికి వెళతాడు. పూలమాల కడుతున్న సీత లేడిని చూస్తుంది. ఆ లేడి వర్ణం తళుక్కున మెరిసే దాని కళ్ళు చూసి ముచ్చట పడుతుంది. ఆశ్రమ సమీపంలో అది చెంగు చెంగును దూకుతూ ఉండడం చూసి మురిసిపోతుంది. సూర్యకిరణాలు పడగానే బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ఆ లేడీ ఒక అద్భుతమని అనుకుంటుంది. ఆ లేడిని తమ ఆశ్రమంలో పెంచుకోవాలని అనుకుంటుంది. వెంటనే రాముణ్ణి పిలిచి ఆ లేడిని చూపుతుంది. ఆ లేడి తనకు కావాలని అడుగుతుంది. బంగారు లేడిని తెచ్చి ఇవ్వడానికి రాముడు సిద్ధమవుతాడు. ఆయనకు లక్ష్మణుడు వారిస్తాడు. తాము ఎన్నో అడవులను దాటుకుంటూ వచ్చామని, ఎక్కడా కూడా ఇలాంటి లేడి చూసింది లేదని అంటాడు. ఇది రాక్షసమాయ కావచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. తనని సీత ఎప్పుడూ ఏమీ అడగలేదని, అలాంటిది ఆమె ముచ్చట తీర్చడం కోసం ఆ లేడిని తీసుకొచ్చి ఇవ్వడం తనకి ధర్మంగా అనిపిస్తుందని రాముడు అంటాడు. అయితే తాను వెళ్ళి ఆ లేడిని తీసుకొచ్చి ఇస్తానని లక్ష్మణుడు చెప్తాడు.
భర్తగా భార్య ముచ్చట తీర్చవలసిన బాధ్యత తనపై ఉందని, తాను తిరిగి వచ్చే వరకు సీతను కనిపెట్టుకుని ఉండమని చెప్పి రాముడు వెళ్తాడు. బంగారు లేడి వాయువేగంతో పరిగెడుతూ ఉంటుంది. రాముడు దాని వెంట పరిగెడుతూ ఉంటాడు. రాముడు బాణాలకు ఆ లేడి దొరకకుండా అదృశ్యమవుతూ అంతలోనే ప్రత్యక్షమవుతూ దూసుకుపోతూ ఉంటుంది. చిన్నపాటి గాయంతో ఆ లేడి వేగాన్ని నియంత్రించాలనే ఉద్దేశంతో రాముడు బాణం వదులుతాడు. తమ పథకంలోని భాగంగానే సీత, లక్ష్మణ అని పెద్దగా రాముడి గొంతును అనుసరిస్తూ అరుస్తూ నిజరూపాన్ని ధరించి మారీచుడు ప్రాణాలు విడుస్తాడు. బంగారు లేడి మారీచుడుగా మారడం, సీత లక్ష్మణులు తన గొంతుతో పిలుస్తూ ప్రాణాలు వదలడంతో అదంతా రాక్షసమాయే అనే విషయం రాముడికి అర్థమవుతుంది. అంతే, క్షణమైన ఆలస్యం చేయకుండా ఆయన వెనుదిరుగుతాడు. ఆశ్రమం దిశగా పరుగులాంటి నడకతో వస్తూనే ఉంటాడు. అయితే అప్పటికే ఆ అరుపులు సీత లక్ష్మణుల చెవిన పడతాయి. దాంతో సీతాదేవి తీవ్రమైన ఆందోళన చెందుతుంది. రాముడికి ఏదో ఆపద వాటిల్లినట్టుగా అనిపిస్తుందని వెంటనే వెళ్ళమని లక్ష్మణుడిని తొందర చేస్తుంది.